అంటే వాళ్ళ ఉద్దేశం అంటే తెలుగుదేశం పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డికి వణుకు. రాత్రులు నిద్రపోయేటప్పుడు, కూర్చున్నప్పుడు, పడుకునేటప్పుడు ఎప్పుడూ జ్ఞాపకం ఉంటుంది, మా వాళ్ళని అరెస్ట్ చేస్తే ఆయనకు పైశాచిక ఆనందం. అది అయిన తర్వాత రేపు రాబోయే రోజుల్లో మమ్మల్ని అరెస్ట్ చేశారు కాబట్టి భయపడిపోతామని కళ్ళగంటున్నాడు పగటి కళ్ళలు. ప్రతి ఒక్క అరెస్ట్కి ఒక్కొక్కరు ఐదు వేలు, పదివేలు, లక్ష, పది లక్షల ఓట్లు ప్రభావితం చేసే పరిస్థితిలో ఉంటారు. ప్రజలు నిన్ను అసహించుకుంటున్నారు, చీకొట్టే పరిస్థితికి వస్తున్నారు. బయట రాలేకపోవచ్చు ఫియర్ సైకోతో. ఎందుకంటే మేము వస్తే ఒక రాజకీయ పార్టీని వీళ్ళు మారిగా చేస్తున్నారు, మేము వస్తే మేమేమవుతామని భయపడచ్చు ఇప్పుడు తాత్కాలికంగా. రేపు ఎన్నికలు డిక్లేర్ చేసిన ఒక్క నిమిషంలో ఆరు నెలలకు మునుపు మీరు చూస్తారు, ఎక్కడికక్కడ మనిషికి ఒక రాయి తీసుకొని ఈ పార్టీ మీద వేస్తారు. ఆ విషయం వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఎవ్వడు కూడా వదిలిపెట్టే పరిస్థితి ఉండరు. ఈ రోజు రాష్ట్రం మొత్తం ఒక సైకలాజికల్ గా ఒక ఫియర్ సైకో సైకోలో ఉంది. భయభ్రాంతులైపోయారు. ఈ వాడు ఆస్తి ఉంటుందా, వాడి మీద కేసు పెట్టరా, లేకుంటే వాళ్ళ పిల్లల్ని ఏం చేస్తారు, కడాన వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల కన్నా రక్షణ ఉంటుందా అనే భయంతో ఉన్నారు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. దానిపైన నేను కూడా ఆలోచిస్తున్నా, తొందరలో క్యాంపెయిన్ తీసుకోవాలనుకుంటున్నా, ప్రజల్లోకి వెళ్తాం. ఎవడికి స్వేచ్ఛ ఉంది రాష్ట్రంలో? ఇంట్లో కూర్చొని డబ్బా కొట్టడం కాదు, నువ్వు ఇరవై నాలుగు గంటలు మాట్లాడుతున్నా అది చేసే ఇది చేశారని. ఎక్కడన్నా బయట పోతే పరదాల్లో తిరిగే పరిస్థితి, పోలీసులు అంతా పెట్టుకొని కంట్రోల్లో పెట్టుకొని తిరిగే పరిస్థితి. ఒకప్పుడు పాదయాత్ర చేసి ముద్దులు పెట్టిన ముఖ్యమంత్రి ఇప్పుడు బయట రావాలంటే పిరికితనంతో వచ్చే పరిస్థితి లేదు.